Hello everyone, welcome back to my channel Inspire with Geetha. ఈరోజు వచ్చేసి నేను మంచి హై ప్రోటీన్ curry అయితే మీకు చేసి చూపిస్తానండి. అదేంటో కాదు, egg moong dal అండి. అంటే కోడిగుడ్డు పెసరపప్పు curry. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా ఇంట్లో వెజిటేబుల్స్ ఉండవు కదండి, అలాంటప్పుడు ఈ curry అనేది మీరు ట్రై చేయండి. ఇన్స్టెంట్గా చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ వచ్చేసి నేను మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నాను. నాకు ఒకసారి అయితే చేసి పెట్టారు, చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఒకసారి మీతో షేర్ చేసుకుందామని చెప్పి నేనైతే వీడియో షూట్ చేశాను ఫ్రెండ్స్. ఒక్కసారి వీడియో అనేది చూడండి లాస్ట్ వరకు, మీకు డెఫినెట్లీ నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నా. సో ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు డీటెయిల్డ్గా నేనైతే ఈ వీడియోలో చూపిస్తా, చూసి అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్. మనం నార్మల్గానే ఎగ్ అంటేనే ప్రోటీన్ కదండి. సో ఇది డబల్ అనేది మీకు చెప్పుకోవచ్చు, డబల్ ప్రోటీన్ అయితే మీకు దొరుకుతుంది ఇందులో. సో నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను, ఒక కప్ ఆఫ్ పెసరపప్పు అయితే తీసుకున్నాను, అలాగే ఒక ఆనియన్, ఫోర్ పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా మనం పెసరపప్పు అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి, ఆయిల్ ఏం వేసుకోవద్దు. సిమ్లో పెట్టి బాగా వేయించుకోండి. బాగా వేగిన తర్వాత వన్ టైం వాష్ చేసుకోండి. నేను తీసుకుంది పొట్టుపప్పు కాబట్టి మీకు అలా ఉంది. సో నేను అందులోనే కోడిగుడ్లు అనేవి వేసుకుంటున్నాను. అట్ ఏ టైం పని అయిపోతుంది కదండి. సో ఇలా ఒకసారి ట్రై చేయండి, తెలియకపోతే మంచిగా బాయిల్ అయిపోతాయి. రెండు ఒకేసారి బాయిల్ అయిపోతాయి. మంచిగా వాష్ చేసి వేసుకోండి. నేనైతే ఒక ఫోర్ విజిల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో తాలింపులోకి కావాల్సినవి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అండి, కొంచెం పోపు దినుసులు నేనైతే తీసుకున్నాను. సో చూసారు కదా, మంచిగా పప్పు కోడిగుడ్లు అనేవి మనకు మంచిగా బాయిల్ అయిపోయి. సో ఇప్పుడు ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం. సో నేనైతే మంచిగా స్కిన్ అనేది తీసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం. నేనైతే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టి ఇందులోకి నేను ఫస్ట్ తాలింపులు అయితే వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి, కొంచెం ఎండుమిర్చి. సో మంచిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. నేను ఇందులోకి కొంచెం కరివేపాకు అనేది వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ రెసిపీ అనేది, కానీ చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్నాను కదా, అవైతే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అండి, అలాగే రుచికి తగ్గ సాల్ట్. ఇప్పుడు నేనైతే కోడిగుడ్లు వేసుకుంటున్నాను. ఇది మీరు లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఫ్రైగా మీరు తినాలి అనిపిస్తే ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకోండి. లేదు మా నార్మల్గా బాయిల్ చేసి వేసుకోవాలంటే మీరు లాస్ట్ స్టేజ్లో కూడా ఈ కోడిగుడ్లు అనేవి మీరు మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు దీనికి తగ్గట్టు వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై లాగా చేసుకోండి, మంచిగా బాగుంటుంది టేస్ట్.
ఇది తినడానికి రైస్లోకి చాలా బాగుంటుందండి. స్పైసీ స్పైసీగా మనకి పిల్లలకి చేసి అయితే పెట్టండి, మంచిగా బలంగా ఉంటారు పిల్లలు. సో ఇప్పుడు మనం పప్పు అయితే ఉడికించుకున్నాం కదా, ఆ పప్పు అనేది నేను వేసుకుంటున్నాను. నేనైతే కొంచెం సాఫ్ట్గానే ఉడికించుకున్నానండి పప్పు అనేది. మీరు కావాలంటే కొంచెం నార్మల్గా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కూడా పప్పు పప్పులా కూడా మీరైతే చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి డెఫినెట్లీ ట్రై చేయండి. నేనైతే పలచగా చేసుకున్నాను, ఎందుకంటే పెసరపప్పు కదా, మనకి త్వరగా థిక్ అయిపోతుంది చల్లారిన తర్వాత. సో ఈ స్టేజ్లో సాల్ట్ అనేది చూసుకొని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాయిల్ చేసుకోండి. నాకైతే ఒక పా ముప్పావు గ్లాస్ వాటర్ అయితే పట్టాయండి. అంతే, చాలా సింపుల్గా అయిపోతుందండి, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక వీడియోలో కలుద్దాం.